జూలై నాలుగున దేశంలోని థియేటర్లలో విడుదలైన ఓ సినిమా ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది. ఇప్పుడు ఆ మూవీ మన దేశంలోనే యాభై కోట్ల రూపాయలు వైపు అడుగులు వేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఊహించని రేంజ్లో మలుపులు తిప్పుతుంది. ఇంతకీ ఆ సినిమా పేరెంటో తెలుసా? ఆ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందామా? ఆమీర్ ఖాన్ సినిమా సీతారే జమీన్ పర్ ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతుంది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇటీవల విడుదలైన ఓ సినిమా ఇప్పుడు అన్ని రికార్డులను బద్దలు కొడుతుంది. థియేటర్లలో రిలీజ్ అయిన ఐదు రోజుల్లోనే రూ. రెండు వేల ఏడు వందలు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. అదే జురాసిక్ వరల్డ్ రీబర్త్ సినిమా. ఈ సినిమా జూలై నాలుగున భారతదేశంలో, జూలై రెండున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తాజా వివరాల ప్రకారం భారతదేశంలో రూ. యాభై కోట్ల దిశగా పయనిస్తోంది. జురాసిక్ వరల్డ్ రీబర్త్ మొదటి రోజు రూ. తొమ్మిది కోట్లు, రెండవ రోజు రూ. పదమూడు పాయింట్ ఐదు కోట్లు, మూడవ రోజు రూ. పదహారు కోట్లు వసూలు చేసింది. ఇప్పటి వరకు ఈ సినిమా రెండు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు, మొత్తం నలభై ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. Jurassic World Rebirth Aamir Khan Sitaare Zameen Par, Metro in Dino చిత్రాలను బీట్ చేసింది. ఈ చిత్రాన్ని రూ. పాయింట్ ఒకటి ఐదు నాలుగు సున్నా కోట్లతో నిర్మించగా ఐదు రోజుల్లోనే రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు రాబట్టింది. ఈ డైనోసార్ నేపథ్య చిత్రం బ్రాడ్ పిట్ నటించిన ఎఫ్ ఒకటి చిత్రాన్ని వారాంతపు ఆదాయంలో సగం కంటే ఎక్కువగా వసూలు చేసింది. ఇందులో Mahershala Ali, Scarlett Johansson ముఖ్యపాత్రలు పోషించారు. అలాగే గాడ్జిల్లా, the creator వంటి చిత్రాల దర్శకుడు Gareth James Edwards ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ప్రస్తుతం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్, సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ, ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా, సాయం చేయాలంటూ కన్నీళ్లు. తెలుగు సినిమా. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది, భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్ నలభై రెండు ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం, తల్లైన తగ్గని సోయగం, నెట్టింట ఫోటోస్ వైరల్.